కొన్ని నిమిషాలు మాత్రమే దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. ఒక వచనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం కానించి నేను చదువుతాను. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపముగా ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని ఉన్నాడు. మరియు ఆయన ఆకారమందుగా మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయుతుడే చూసిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీదున్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతివాని నాలుకను తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమున పైనామమును ఆయన అనుగ్రహించును. హల్లెలూయా. మనమందరము కూడా ప్రతి ఒక్కరము దేవుని సన్నిధిలో ఉన్న కొన్ని నిమిషాలు మాత్రమే ఆయన దేవుని స్వరూపమున పోలి పుట్టి ఈ కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఒకసారి మనము పరిశీలన చేసుకుందాం. ప్రతి ఒక్కరము రెండు చేతులు ఆకాశం వైపెత్తి కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ఆయన మన మధ్యలో సంచరించేలాగున, దేవుని ఆత్మ మన మధ్యలో ఉండేలాగున 2 నిమిషాలు మాత్రమే స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము వేల వేల దూతలు కొనియాడబడుతున్న దేవానికి వందనములు, స్తోత్రము, స్తోత్రము. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనములు నా తండ్రి ప్రభువా. నాయన దేవుని స్వరూపమున నా తండ్రి నువ్వు నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉన్న దేవుడు నా తండ్రి ప్రభువా. నాయన దేవుడు తండ్రిని విడిచిపెట్టి నా తండ్రి ప్రభువా ఈ లోకానికి మా మధ్యలో నా తండ్రి ప్రభువా నాయన మా కోసము నా తండ్రి ప్రభువా, మా పాపముల కోసము నా తండ్రి ప్రభువా, మా అపరాధముల కోసము నా తండ్రి ప్రభువా నాయన నువ్వు మరణించి నా తండ్రి ప్రభువా నాయన నీ సిలువ యాగమైన నా తండ్రి ప్రభా, నువ్వు కార్చిన రక్తము నా తండ్రి ప్రభా నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము నా తండ్రి ప్రభా. యేసయ్యా నీకు వందనములు, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. ప్రతి ఒక్కరము ఆయన నోరారా పిలుద్దాము, మన మధ్యలోకి ఆయన ఆహ్వానిద్దాము. తండ్రి యేసయ్యా నీకు వందనములు, స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేల వేల దూతలతో కొనియాడబడుతున్న దేవానికి వందనములు, స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి వందనములు, స్తోత్రము, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదను. నీ మేలులకై మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. అందరం ఆరాధన, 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 ఆరాధన. నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. అవును ప్రభా, అవును ప్రభు, మా కోసము నా తండ్రి ప్రభు ఈ లోకానికి వచ్చావు నా తండ్రి. తండ్రి నాయన, నువ్వు ప్రభువు అని ఆయన కుమారుడిగా ఈ లోకానికి వచ్చావు నా తండ్రి ప్రభా. నాయన, మా కోసమే కదా నా తండ్రి ప్రభా. యేసయ్యానికి వందనములు, స్తోత్రము నా తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరు నోరారా అని మన మధ్యలోకి ఆహ్వానిద్దాం. హల్లెలూయా.
మెల్లనే చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్లనే చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన, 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 నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, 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 ఆరాధన.
ప్రతి ఒక్కరు. అవును ప్రభా, యేసయ్యా, మా కోసము నా తండ్రి ప్రభా, నాన్న నువ్వు ధనవంతుడు అయ్యుండి నా తండ్రి, నువ్వు రాజు అయ్యుండి నా తండ్రి ప్రభా, ఈ లోకానికి నా తండ్రి ప్రభా నాన్న దీనుడుగా వచ్చావు నా తండ్రి ప్రభా, నాన్న ఎందుకు పనికిరాని వాడిగా వచ్చావు నా తండ్రి, మా కోసం వచ్చావు నా తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరు ఆయన్ని ఆరాధిద్దాం.
ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యత అనుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యత అనుభవించినావు. హెచ్చించి కనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో కొనియాడెదను. హెచ్చించి కనపరచిన నిర్మలాత్ముడా, పూర్ణాత్మ మనసుతో కొనియాడెదను. ఆరాధన, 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 నీ కృప కొరకై ఆరాధన, నీ స్థితి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, నీ స్థితి కొరకై
అవును ప్రభా, యేసయ్యా నీకు నాయన ఆరాధనకు యోగ్యుడు నా తండ్రి ప్రభా. యేసయ్యా నిత్యము నా తండ్రి ప్రభా, నువ్వు ఎల్లప్పుడూ నా తండ్రి ప్రభా, నాయన వేల వేల దూతలతో నా తండ్రి ప్రభా, నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న దేవానికి వందనములు వందనములు, స్తోత్రము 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 స్తోత్రం ప్రభా. యేసయ్యా ఇదిగో నా తండ్రి ప్రభా, నాయన ఇచ్చిన సంఘాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు నా తండ్రి. నాయన ఇచ్చినటువంటి సంఘ పెద్దలను బట్టి నీకు వందనములు నా తండ్రి. నాయన ఇచ్చినటువంటి సంఘ నాయన ప్రతి సహోదరి సహోదరుని బట్టి నీకు వందనములు నా తండ్రి ప్రభా. నాయన ముఖ్యంగా నా తండ్రి, నన్ను ఈ సంఘ సేవకులుగా నా తండ్రి ప్రభా, నన్ను నిలబట్ట నీ దీన దాసుడు నా తండ్రి ప్రభా, నాయన నీ పరిశుద్ధాత్మతో నా తండ్రి ప్రభా నింపమని అడుగుతున్నాము నా తండ్రి ప్రభా. యేసయ్యా నాయన పరిశుద్ధాత్మతో నా తండ్రి ప్రభా, నాయన ఈ సంఘములో నా తండ్రి ప్రభా, నీ ఆలోచనలతో నా తండ్రి ప్రభా, నీ ప్రవర్తనలతో నా తండ్రి ప్రభా, నీ రక్తముతో నా తండ్రి ప్రభా, నాయన ప్రతి బిడ్డను నాయన నింపమని అడుగుతున్నాము నాయన. ప్రతి బిడ్డను నాయన ముట్టి స్వస్థపరచండి. ప్రతి బిడ్డకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారమును పంచిపెట్టమని అడుగుతున్నాము. సహాయం చేయండి నా తండ్రి యేసయ్యా.
సహాయం చేయండి.
ఇదిగో నా తండ్రి ప్రభా, నాయన మేము ఆరాధన ముగించుకున్న తండ్రితో మళ్ళీ మేము యూనివర్సిటీకి వెళ్తుండగా నా తండ్రి ప్రభా, మీరే తోడండి, ఘనంగాను మర్యాదగా నీ దాసుని నిలబెట్టుకోమని త్వరలో రన్నజరేడని యేసు నా పేట పెట్టుకున్నాం పరమ తండ్రి. అందరు చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరచుదాం.